ఉన్నారా?
ఆయన మనిషి జర సిక్కపడ్డగా.
ఆ.
ఓయ్యా అవ్వ సిక్కపడ్డదిగా, అవ్వకో పొప్పడు పెట్టు, నువ్వో కలమందు తిను.
ఓ
ఓరి వారు ఏమైతుందా?
అవ్వ అవ్వకో కడుపు పోతుంది, నీకో వేడి పోతుంది, పో.
నీ బాంచని
వారు వారు ఎంత కట్టపడేది కడిపోయడానికి రారా?
లంచ కొడుక ఇప్పుడు పదిహేను రోజులు మేము తిరగబట్టి దున్న చూసుకోవాలని చూస్తాను. అవురా సుబ్బిగా గా బాధకు మా ముఖాలు బొక్కిన గుంతలు
ఓ చూడు రందికి దగ్గర పడతా.
పౌరాంది పానైందిరా నీకు.
ఏమంటున్నా కానీ పాడుగా
మరి వీడిని నడిస్తున్నాడు నడిస్తున్నాడు అనుకుంటున్నాడు. అమ్మా నాదా నరడ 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 కాదు, నారాయణ మూర్తి వచ్చిండు, సంతానం ఇచ్చిండు. నాద నాదా వెళ్ళిపోదామని ఇద్దరు భార్య భర్తల బండ్ల కిల్లు ఉంది. వాళ్ళు భ్రమరాల బాటలు పట్టిరి. అలలలలలల సిరిలున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. సిరుడు సావులెందుకమ్మా ఈ పల్లెల్లో. కరీంనగర్ మన కమల బిడ్డరా, హైదరాబాదు మన కండ మేధాపురకు వెలుగు, మేటి గడ్డ మన మెదకు జిల్లరా. అలల నైజమ రాజుల నడ్డి విరిచినాదా ఈ నిజామాబాదు.
కాకతీయుల పుట్టినిల్లు గారు మన మరుగలు.
కలకల పారే గోదావరి రాయల గురుజిమ్మే ఎంటి పీసురా కరణ రాని మన సింగరే ఎఫ్సిఐ మన కండగుందిరా. రాత్రి పగలు నీ బాధ్యమే కొత్తగా దేవుడు వచ్చిన కూడా ఇట్లే ఎగురుతారు వీళ్ళు లెక్కనే.
ఎందుకోరు అనుకో
కొత్తగా వచ్చిన
ఎగర్రాక
పట్టే దొరికిగా
రాత్రి పగలు తేడా లేదు కదరా ఈ రామగుండము. తిరగాని వెలుగురిచ్చినారో దుత్తుగుండము. వరవర రాజులు మెచ్చిన రాజధాని అందాలకే ఉడతలు లేచిన ఉత్తర గోలుకొండ మన బండరా. తొట్టువారలకు చూడముచ్చటైనా భవనము. ఒరి పాడి సంపదకు లోటు లేదు లేరా మన భాగ్యమే.
ఏమైందా మనిషి తెక్తలేవు?
ఏంటి
అరే తెక్తలేవండి.
తిరుగు చావులెందుకమ్మా మన పల్లెల్లోనా? భారీ యోగ భరతాలు ఇద్దరు పోవంగా మళ్ళీ ఎన్ని రోజులు గన్ని రోజులకు వెనుకకు మర్రి ఎదురుగడ్డలు ఎక్కుతున్నారమ్మా భార్య భరతలు. ఒరే జీవగడ్డలు జీవుతున్నారమ్మా నాడు దూరము. అలల ఏ పలు ఇల్లందరూ దాటే నారింజమ్మల దాటిపోయినరా నారోగామై తోటలు దాటే భారీ యోగా భర్తలంటారమ్మా.
గట్ట నువ్వు ఎట్లా పోరి మూతి పళ్ళు ఇరగైరా. రేపు వేసానికి ఎత్తురా నీ అవన్నీ తీసుకొస్తావా కోడలు తీసుకొస్తావా?
నీ కొడలు తీసుకురారా.
లంజవాడికి ఏం గట్ల కాదు.
ఈమెకు రైతులు బాగా వస్తుంది.
గట్ట నువ్వుకెత్తే అడ్డపడితే ఎట్టగాడితే.
లంచ కొడక డబ్బులు నమ్మిపోయి వాళ్ళ మీద పడితే వాళ్ళు పొద్దుగా నా గతి ఏం చేస్తారు అనుకుంటాను గుడ్డి లంచ కొడుక. పిచ్చోళ్ళ నమ్మొద్దు, ఇసొంటి మూతగల లంచ కొడుకుల నమ్మొద్దు. ఇప్పటికి తొమ్మిది సంవత్సరాల నాతోటి రాబట్టి వీనికి ఏడు దాటిందంటే అసలే కళ్ళు కనబడయి. కొద్దిగా లేట్ అయిందంటే చేయి పట్టుకొని పోయి ఆటోలో కూర్చుండబెట్టాలి. బాబాయ్ మీ అందరికి పెళ్లి అయింది, నాకు పెళ్లి చేయమంటే ఎక్కడ తిరిగినా వీడు గుడ్డోడనే మళ్ళీ పిల్లనియ్యలేదు. తిరగంగా తిరగంగా గిట్టనే కథకు పోయిన కాడ కొత్తకొండ పక్కకు గట్ల నరసింగపురం కాడ పిల్లను మాట్లాడి పెళ్లి చేసినము నావ్వ. పెళ్లి చేసినావు కానీ వీడు గుడ్డోడని వీళ్ళత్త మామలు తెలియదే.
గుడ్డోడని వీళ్ళ అత్త మామ తెలియదు. పెళ్ళి అయింది పదహారు పండుగ వెళ్ళాక వీళ్ళ అత్త మామ వీరు నిద్ర తీసుకుపోయిర్రు.
వాళ్ళు నిద్ర తీసుకపోయినట్టు ఎందుకోసానికి
నిద్రకు తీసుకుపోయిర్రు అంటే పెళ్ళి అయినాక కొత్త అల్లుని పందిరి చూడ
రోడ్డెక్కి అంటున్నావా?
వారి కొత్త అల్లుని పదహారు పండుగ వెళ్ళాక పందిరి చూడ నిద్రకు తీసుకుపోరా. వీళ్ళ అత్తమ్మ వీరిని నిద్రకు తీసుకుపోయిండ్రు. వీళ్ళ ఇద్దరినేమో ఇంట్లో వండబెట్టిర్రు. వీళ్ళ అత్త మామ చివుతల వన్నారు. ఈ లంచ కొడుకు రాత్రి పన్నెండు గంటకు లేచిండు. వీళ్ళ మామ మీదనే ఉచ్చబోసిండు. వీళ్ళ మామ మీద ఉచ్చబోతి వారు తీసుకుపోతలేరు ఈ గుడ్డోన్ని. మళ్ళా పదిహేను రోజులు వీని పెళ్ళి అయిపోయినాక అదే ఊళ్ళో కథకు పోయినా వాళ్ళ మామ కథ కాడికి వచ్చి కూర్చున్నాడు. చా తాగుతుంటే అనిలు ఇగరాంటి ఏ ముచ్చట చెప్తున్నాడు నేను దగ్గర పోయినా అన్నాడు. చెప్పరా అనే మా అల్లుడు మూడో కొడుకు నా మీదనే ఉచ్చబోసిండు అంటాడు వాళ్ళ మామ.
మరి నేనేం చేయాలి? నేను ఇంత వండుకున్నా, మా మామ బయట వండుకున్నాడు, కర్రే గొంగళి కప్పుకొని పండుకున్నాడు, లైట్ పని వేసుకొని పడుకున్నాడు. రాత్రి పన్నెండు గంటలకు పోయినా, రాత్రి పన్నెండు గంటలకు పోయినా పోసిన ఆయన ఊరూరికి ఇజ్జత్ అన్న మనిషి సర్దార్ సర్దార్
ఏం చేసింది మంచిగా ఊరూరు
నువ్వు కొట్టకురా, నువ్వు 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 కొడితే తర్వాత ఆకలి పాడైతుంది.
కొడితే తగ్గుతుంది. ఆయన.
ఈ ఇద్దరు భార్య భర్తలు పోవంగా ఎన్ని రోజులు పోయిందో మళ్ళా గన్ని రోజుల కమ్మ. అరే భార్య ఒక భర్తలు చూడము వెనకకు మర్రి అత్త కొన్ని రోజులకైతే లోగిళ్ళు వాళ్ళు రెండుకున్నరా. భార్య భర్తలు కాదు కానీ దేవుడు వాళ్ళు భ్రమణాలు నిండుకున్నారా. ఆ ఇద్దరు భార్య భర్తలు భ్రమణాలు నిండుకున్నారు. బల్లల్లకు పోయిన ఇద్దరు బిడ్డలు తల్లికి ఎదురుంగ ఉరకచ్చింది. పెద్ద బిడ్డ మదన సుందరి, రెండో బిడ్డ గానాడు సుగుణ సుందరవు. ఇద్దరు బిడ్డలకు తానం పోసింది, కడప నిండా అన్నం తినబెట్టింది, బల్లలకు తోలింది. భార్య సీత భర్త అన్నం తిన్నాడు. రాజ దర్బారు కాడికి వెళ్ళిపోయిండు. కలియేడు మేడల్లా కన్న తల్లి నీలావతి దేవి అలనాటి వారికి పుణ్యాన గడియలైతే ఈనాటి వారికి పాపాన నెలలు అన్నారు. మనం ఆగితే రోజులు ఆగితే తల్లులారా తెల్లారితేనే ఉన్నది, పొద్దు ఊగుతూనే ఉన్నది. గడియల మీద గడియలు గడవంగా పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ దువియో కాయల్లా నిమ్మ నిన్నమో నా డోలే లేనే పోతి పందిరి మీది గుండు
పసినిమ్మ పండు దువియో, పసినిమ్మ పండు దువియో.
ఒకవేతి గడియల్లా ఒకరి తర దువియో ఒకరి తర దువియో రెండేతి గడియల్లా రోత బుద్ధులు దువియో రోత బుద్ధులే దువియో మూడేతి గడియల్లా ముద్ద పిండమే దువియో ముద్ద పిండమే దువియో మూడు గడియల్ల ముద్ద పిండము, నాలుగు గడియల్ల నవ సందులు కోరి, ఐదు గడియల్ల కడుపులున్న పిండం ఐదులు వయ్యబట్టేనా. ఓరి గడియల మీద గడియలు గడియలు గడవా అంటంటే కా తల్లికి ఐదున్నోగా నాలుగు
తల్లికి ఐదున్నర నాలుగు
తొమ్మిది గడియలు గడిచెనా
తొమ్మిది గడియలు గడిచనా తొమ్మిది గడియలరా
తొమ్మిది గడియల్లరా తొలికాడే పిండము
తొలికాడే పిండమా.
తొమ్మిది గడియలు ఎప్పుడు దూరసీకమైనయో కొండలోల నొప్పులొచ్చి తెప్పలోల తేలిపోతున్నాయి. ఎడమన ఏడుగురు దాసోళ్ళు, కుడిన ఏడుగురు దాసి వాళ్ళనమ్మ. తల్లి నీలవతి బాధపడకు అన్నారు. అందులోకెళ్ళి ఒక్క దాసి బిడ్డ వెళ్ళిపోయి తెలిసిన మంత్రసాన్ని ఎప్పుడు తోలుకొచ్చాను.
మంత్రిచ్చి మంత్ర తిలకము నోటి కాడ పెట్టినప్పుడే ఆ బిడ్డ పెద్ద గొడ్డు వర్ణం ధరణి మీద పడ్డది. ఓరి అమ్మమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ నిన్ను తాళలేను, అమ్మమ్మ నిన్ను తాళలేను.
అమ్మమ్మ నేను తాళలేను, ఓయమ్మ నేను తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను.
ఎంత రంగుల పిండవమ్మ, ఎంత రంగుల పిండవమ్మ, నా ఎదరము దగ్గరే బొమ్మ, ఎంత రంగుల పిండవమ్మ.
రంగుల పిండమ్మ
దూలవరము చూడరమ్మ, దూలవరము చూడరమ్మ, నాకు దూరాల తాడివారము, దూలవరము చూడరమ్మ.
నాకు దూరాన తాడయ్య బొమ్మ దూరవరము దూరమా.
ధర్మదేవో ఎలమరాజా, ధర్మదేవో ఎలమరాజా, బలముంటే గడియల పాల ఎర్రట్లే భూతాలు పట్టే,
ధర్మదేవోయర్ మహారాజా, ధర్మదేవోయర్ మహారాజా, బలముండే భూతాలు పట్టేనా, పడితే కాదాలు పట్టేనా,
పరదట్లే తాతాలు పట్టే, ఒరుసుల రేగి భూతాలు కొనీరా, చెట్టు గుట్టాలే రేడు పట్టేనా, రేపులైతే రే మాపులాయేనా, మాపులైతే రే రేపులాయేనా, సిబ్బులైతే శివాళ్ళు ఊలేనా, గొంతులైతే రోగంతులేసేనా, తల్లి పొట్టాల ఉన్న బిడ్డారా ఏమన్నీ మాటలు పట్టాలి, ఎడపాదం ఎందుకు దండేనా, కుడి పాదం నా పీకి దండేనా, గిరై పువ్వులే బొట్టు ఇప్పేనా, బంతుల బాల బయట పడుతుంది.
భూతాలు కొనేనా, చెడుగుడ్డాలి నేను పట్టేనా, రేపులైతే రోమాపులాయేనా, రేపులైతే రోమాపులాయేనా, శివులైతే శివాలు ఊరేనా, శివులైతే రోగంత్రేసేనా, చనిపోతారా ఉన్న బిడ్డారా, ఇక ఏమని మాటలు పడ్డారు, ఏమాయం ఎందుకు రబ్బేనా, కుడి పాదం నా రబ్బేనా, గిరే పువ్వులే పట్టు ఇప్పేనా,
నాయమ్మ వారి తల్లి కూడా మోటాలు ఎందేనా.
తల్లి కూడా పోతారు ఎంతైనా, వాళ్ళు ఎవరెవరు కలదు
ఎవరెవరో కళ్ళ చూసేరా ఓరి దాచి బిడ్డలు మంత్రధారిగా ఓరి తల్లిగైతే తాను హోదాలు ఓరి చెవుల్లా దూదులు పెట్టేరా ఇక ఎల్లిగడ్డ ఆవో పోతానే ఓరి తల్లిలోటి గిరేడు విద్దేరా ఓరి కోటులారే
తల్లి బిడ్డలు మందు తల్లిగా తల్లికైతే మగాలు చెవుల రోజులు పెట్టేనా, ఎలిగడ్డ పోతానా, తల్లినోటి పెట్టేనా,
బోటులారా మీరందరూ బొట్టు వెయ్యాలే బాలకు బొట్టు మలపారు. ఓరి కాంతలారా, ఓ కాంతలారా, కాంతలారా మీరందరూ కాలు తీడారే బాలకు లాలవయ్యారు. అయ్యా ఉడుకు నీళ్ళు, ఓ ఉడుకు నీళ్ళు, ఉడుకు నీళ్ళు తాన నీళ్ళు ఉడకబట్టారో అమ్మా, బుగువిడబట్టారో అమ్మా. అపరంగి దాచి వాళ్ళు తల్లి మైల వాపిరు పిల్లమైన వాపిరు. మొక్కజొన్న చేరుకు నీళ్లు కట్టపోతే చలిపిల్లైతే సంటి పిల్లగాళ్ళ పాలు ఎపోతే సందడు పడతాయమ్మా. అయ్యా దొరసాని వేటికైనా బావలత్తారా వాళ్ళు తెలియలత్తారా. అరే తల్లి నీలావతి దేవి, ఆనాడు మూడేళ్ళ ఇరవై ఒక్క బండి కట్టుకుని తిరుపతి తీరంగం ఓలోకం జగలోకం ధరతి దాపార కల్లా కలియోగం మీద దేవాదేవతల పూజలు చేసారు. భగవంతుని మెచ్చి నీకు కొడుకునోడి కట్టలే, మళ్ళా బిడ్డనేవాడు కట్టిండమ్మా.
అరే రే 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 రే. ఈ ఏడేడు పద్నాలుగు మంది దాసోళ్ళు, ఏడుగురు దాసోళ్ళేమో తల్లి వీధి మురికి వాపిండ్రు, ఏడుగురు దాసోళ్ళేమో పుట్టిన బిడ్డ మురికి వాపిండ్రు. అమ్మా ఆ పుట్టిన బిడ్డని ఏడుగురు దాసోళ్ళు అక్కడికి వెళ్ళి ఎత్తుకొని వత్తంటే సంబరపడతంది, సంతోషపడతంది. మూర్ఛ తెలుపుకున్న ఆ బిడ్డ చూడు బాలా నీలావతి. భగవంత నాగరబాన కొడుకు పుట్టచ్చారి గుర్రం ఎక్కినంత సంబరమైంది. కిలకిల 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 కిల నవ్వు తల్లి ఆ బిడ్డ కానాడు చూడవమ్మ. నా గర్భాన కొడుకు పుట్టిండా బిడ్డ బిడ్డ ఎత్తుకొని రారి బిడ్డలారా దాసి అన్నప్పుడు చూడు ఇగో అమ్మ నీ సంబరం పాడువాడా, కొడుకులు కొడుకులు కొడుకులా అని కొల్లారి బండ్లు కట్టుకొని కోటి దేవతల పూజలు చేసినవమ్మ. అమ్మ నీ గర్భాన కొడుకు పుట్టలేదు, మల్ల బిడ్డ పుట్టిందా అని అమ్మా బిడ్డను చేతుల పెట్టినా ఓ నా తల్లులారా. బిడ్డ ముఖము చూసిన నీలావతి బిడ్డను కింద వదిలిపెట్టింది.
భగవంత నీ గుళ్ళు బగ్గురమండ మందంత పాల పూయలు ఎత్తే నేను నీళ్ళ పూయలు వేసిన నారయ్య. మందంత మైసాచి సామ్రమే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.